హలో, ఎవరండి?
హలో, నేను సురేష్ మాట్లాడుతున్నాను, అమెరికా నుండి.
సురేష్ గారా? చెప్పండి.
అవును రామనాథం గారు, మన వాళ్ళంతా ఎలా ఉన్నారు?
మన వాళ్ళంతా క్షేమంగానే ఉన్నారండి. మీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాం. మీరు ఎక్కడ హ్యాపీనా?
I'm okay. Harika ఎక్కడా?
హారిక ఇక్కడే ఉందండి, పిలవమంటారా? హారిక,
హారిక, మీ బాబాయ్ ఫోన్ చేశాడా?
బాబాయా? బాబాయ్, how are you బాబాయ్?
I'm fine నాన్న, నువ్వెలా ఉన్నావు? ఎలా ఉన్నావురా? ఏం చేస్తున్నావు?
బాగున్నాను బాబాయ్. నువ్వు ఇండియా ఎప్పుడు వస్తున్నావు?
త్వరలోనే వస్తాను రా. అవును, నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? బాగా చదువుతున్నావా? నిన్ను అంకులాళ్ళు ఎలా చూసుకుంటున్నారు?
చాలా బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ రాధిక ఆంటీ కూడా నాకు తోడుగా ఉంది. నాకు కావాల్సినవన్నీ ఆంటీ ఇస్తూ ఉంటుంది. కానీ నేను అడిగిన అన్ని చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవ్వట్లేదు. ఎక్కువసేపు కూడా ఆడుకోనియట్లేదు.
నీకోసమే హారిక, నీకు బోల్డ్ అండ్ చాక్లెట్లు బిస్కెట్లు పంపిస్తాను. నేను నీకు బోల్డ్ అండ్ మంచి మంచి గిఫ్ట్లు పంపిస్తాను, సరేనా?
సరే బాబాయ్, ఉంటాను, బాయ్.
Okay, bye Harika.
నువ్వు వెళ్ళి ఆడుకో.
నువ్వెళ్ళమ్మా.
పదమ్మా.
మీరు చెప్పండి సురేష్ గారు.
చెప్పడానికి ఏం లేదు రామనాథం గారు, హారికని జాగ్రత్తగా చూసుకోండి, అంతే చాలు. హారిక అంటే నాకు ప్రాణం. ఈ లోకంలో నాకు హారిక, హారిక నేను తప్ప మరెవరూ మాకు లేరు.
అరే మీరంతగా చెప్పాలటండి, హారిక మా అందరికీ ప్రాణం. మీరు నిశ్చింతగా ఉండండి.
హారికని జాగ్రత్తగా చూసుకుంటే చాలు. అందుకే రామనాథం గారు మిమ్మల్ని ట్రస్ట్ చేశాను. మీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. అందరూ అడిగినట్టు చెప్పండి. ఉంటాను.
Okay okay.
Madam, courier madam.
ఎవరికి? ఎక్కడి నుంచి?
హారికకు మేడం, అమెరికా నుండి.
హారిక, హారిక, నీకు మీ బాబాయ్ దగ్గర నుంచి గిఫ్ట్ వచ్చింది.
హాయ్. నాకే?
ఉండు.
అబ్బా ఎంత బాగుందో.
అమ్మా, నువ్వు చిన్న పిల్లవి కదా, దీని విలువ నీకు తెలీదమ్మా. చూడు, నేను దీన్ని భద్రంగా దాచిపెట్టి నువ్వు పెద్ద అయిన తర్వాత ఇస్తాను, సరేనా?
సరే తీసుకో.
అబ్బా, ఎంత బాగుందో. సుమారు దీని విలువ ఎంతుండొచ్చండి?
మొత్తం డైమండ్స్ తో చేసింది కదా, సుమారు 50 లక్షలు ఉండొచ్చు.
ఏమండి, దీన్ని మనం కొట్టేస్తా పోలా?
నీ మొహం కొట్టేయడం ఏమిటి, కొట్టేశాం.
దోచుకున్నంత తీసుకొచ్చి ఇక్కడ దాచుకుంటారన్నమాట.
అవును మావా.
ఎవరు వస్తున్నారు?
మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని మిమ్మల్ని ఇక్కడ పిలిపించాను.
ఏంటన్నయ్యా?
ఏమిటన్నయ్యా అది?
ఇంతకాలం మనందరం హారిక ఆస్తి కొట్టేయాలని ఎవరికి తోచిన ప్లాన్లు వాళ్ళు వేశాం, ఫెయిల్ అయ్యాం. ఇక నుంచి అలా కాకుండా అందరం కలిసి మూకుమ్మడిగా హారిక ఆస్తి కొట్టేద్దాం.
కొట్టేద్దాం, బాగుంది, కానీ ఎలా?
చెప్తా, దానికి కూడా ప్లాన్ వేసుంచా. హారిక పేరుతో హాస్టల్స్కి, స్వచ్ఛంద సంస్థలకి భూరి విరాళాలు ఇచ్చేద్దాం.
విరాళాలు ఇస్తే మనకే మిగులుద్దన్నయ్యా, చెప్ప తప్ప.
అక్కడే పప్పులో కాలేశావు. విరాళాలు ఇస్తామయ్యా, కానీ తీసుకునే వాళ్ళతో ముందే మాట్లాడుకుంటాం. 80-20 చొప్పున విరాళాలు ఇవ్వంగానే వాళ్ళ దగ్గర మన డబ్బులు మనం తీసేసుకుంటాం. ఎలా ఉంది ఐడియా?
ఐడియా బాగానే ఉంది, కానీ లాయర్కి తెలిస్తే మనల్ని బొక్కలో దోసేస్తాడేమో.
అందుకే మరి ఇలాంటి విషయాలు మూడో కంటికి తెలియకుండా జాగ్రత్త పడాలి.
అన్నయ్య, ఈ ప్లాను మనం కరెక్ట్ గా అమలు చేస్తే మనకెంత మిగులుద్ది అన్నయ్య?
అవును.
ఎంత మిగలకే మనిషి కనీసం ఒక 50 లక్షల చొప్పున మిగులుతుంది.
రాధిక, నీకు పిల్లలతో ఆడుకోవటం తప్ప వేరే పని పాట లేదా? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు. అర్థమయ్యేలా చెప్తాను విను. హారిక ఆస్తి కర్పూర హారతిలా కరిగిపోయిందని అందర్నీ నమ్మించి తామంతా కలిసి దోచుకోవాలని ప్లాన్ చేస్తున్నారు మా వాళ్ళు. నేనే అనుకుంటే వీళ్ళు నాకన్నా బాగా ముదిరిపోయారు. అది జరగకుండా మనం చూడాలి. హారికకు అన్యాయం జరగకూడదు, సరేనా?
చూడు రాధిక, మాదొక చిన్న పల్లెటూరు. మా వాళ్ళందరికీ అక్కడ ఒక రోజు గడవటం కూడా చాలా కష్టంగా ఉండేది. అవును రాధిక, మా పరిస్థితి చాలా దీనంగా ఉన్నప్పుడు హారిక వాళ్ళ బాబాయ్ మమ్మల్ని అందరినీ ఇక్కడికి తెచ్చి ఈ ఇంటి బాధ్యతలు అప్పగించి ఈ ఆస్తికి మా వాళ్ళని ట్రస్టీలను చేస్తే మా వాళ్ళేం చేస్తున్నారు? తిన్నింటి వాసాలు లెక్క పెట్టడానికి సిద్ధమయ్యారు. వీళ్ళకి హారికపై కొంచెమైనా ప్రేమున్నట్టు కనపడట్లేదు. అలా చేసేవారి లైఫ్ ప్రెజెంట్ బాగున్న ఫ్యూచర్ చాలా దారుణంగా ఉంటుంది. ఏమంటావు రాధిక? అవునవునవును, అందుకే ఎలాగైనా మనం హారిక ఆస్తిని కాపాడాలి. అలాగే.
రేయ్, రేపు హారిక బర్త్డే, ఏర్పాట్లన్నీ చాలా గ్రాండ్ గా ఉండాలి.
దానికో తెల్లా తండ్రా,
అనాథ పిల్లకి బర్త్డేనా?
పైగా గ్రాండ్ గా చెయ్యాలట.
రే రే పిచ్చి తమ్ముళ్ళు, బర్త్డే దానికి, గుడ్ will మనకి. మనం ఏమనుకున్నాంరా, దాని పేరుతో విపరీతంగా విరాళాలు ఇద్దామనుకున్నామా? రేపు ఈ బర్త్డేతోనే ప్రారంభం. 50 లక్షలు ఖర్చు పెట్టాలి. దాంట్లో కనీసం 25 లక్షలైనా మనం నొక్కేయాలి.
నీ బ్రెయినే బ్రెయిన్ అన్నయ్య.
అవునన్నయ్య, నీ ఆలోచన కరెక్ట్. గ్రాండ్ గా చేద్దాం, డబ్బులు కొట్టేద్దాం.
<laughs> అప్పుడే ఏమైందిరా, ఈ రామనాథం పవర్ ఏంటో ముందు ముందు మీకే తెలుస్తుంది.
మావా పో మావా, నీకెప్పుడు వేళాకోళమే. అచ్చెప్దామని పిలిచాను. ఇంకో 2 రోజుల్లో హారిక పుట్టినరోజు. ఆ పేరుతో 50 లక్షల విరాళం నొక్కేద్దామని వీళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు నువ్వొస్తే మనం నొక్కేయొచ్చు. అచ్చెప్దామనే పిలిచాను. ఈ దొంగ మావ ఎప్పుడు ఇంతే.